Praise the Lord. దేవునితో ప్రతిదినం. అవమానపరచబడియు. సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ జపాన్ దేశమందు మిషనరీగా సేవ చేస్తున్న రోజులవి. ఆయన ఒకచోట గంభీరంగా వాక్య పరిచర్య చేస్తుండగా అనేక మంది చాలా శ్రద్ధగా వింటూ ఉన్నారు. ఇంతలో ఒక అతను సెయింట్ ఫ్రాన్సిస్ దగ్గరకు వెళ్ళి ఏదో మెల్లగా చెప్పబోయాడు. అది గమనించిన ఫ్రాన్సిస్ వినుటకు అతని ఎదుట తలవంచగా వచ్చిన ఆ వ్యక్తి గాండ్రించి ముఖం మీద అందరి ముందు ఉమ్మివేసి ఏమీ ఎరగనట్టు వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న వారంతా జరిగిన దానికి నిర్ఘాంతపోయారు. ఇంతలో ఫ్రాన్సిస్ తన జేబులో ఉన్న చేతి రూమాలు తీసుకొని ఆ ఉమ్మును తుడుచుకొని ఏమీ జరగనట్టు మరలా నవ్వుతూ వాక్య పరిచర్యను కొనసాగించాడంట. ముఖం మీద ఉమ్మి వేసినప్పటికీ నొచ్చుకోకుండా ఆయన సందేశాన్ని కొనసాగించడం వాక్యం వింటున్న వారు చూచి బహుగా ఆశ్చర్యపడ్డారు. అన్యుడైన ఒక డాక్టరు జరిగిన దానిని చూచి తన కళ్ళను నమ్మలేకపోయాడు. ఒక వ్యక్తి నిర్దాక్షిణ్యంగా ఉమ్మివేసి ఎటువంటి కోపానికి, ఆవేశానికి, బాధకు గురికాకుండా ఆయన తన ముఖమును తుడుచుకున్నాడంటే అతను సామాన్యుడు కాదు. తప్పక తాను నమ్మిన దేవుడు గొప్పవాడై ఉంటాడు. కనుకనే అటువంటి గొప్ప వ్యక్తిత్వాన్ని, తగ్గింపును కనబరిచాడు. ఆ రోజు జరిగిన ఆ సంఘటన ఆ డాక్టర్పై ఎంతో ప్రభావం చూపింది. ఆ తర్వాత కొద్ది దినాలకి అదే డాక్టర్ సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ ద్వారా రక్షించబడి బాప్తీసం కూడా తీసుకున్నాడు. అతను రక్షించబడుట ద్వారా మరెందరో ప్రభువును అంగీకరించారు. ఇంతమంది రక్షించబడుటకు కారణం ఓ మూర్ఖుడు ఉమ్మివేయడమా, లేక ఉమ్మివేయబడినప్పటికీ క్రీస్తు వ్యక్తిత్వాన్ని చూపడమా? సరైన జవాబు ఉమ్మివేయబడినప్పటికీ క్రీస్తు వ్యక్తిత్వం చూపించడం. ఇతరులు మనలో మన ఆత్మీయతను, క్రీస్తును, ప్రేమను, సహనాన్ని, తగ్గింపును చూడాల్సింది అనుకూల పరిస్థితుల్లో కాదు. మనం దూషించబడినప్పుడు, ద్వేషించబడినప్పుడు, అపార్థం చేసుకోబడినప్పుడు, అన్యాయపు తీర్పు గురైనప్పుడు మనలో ఉన్న క్రీస్తును ఇతరులకు చూపించే అవకాశం ఉంది. అన్నీ బాగున్నప్పుడు, అన్నీ సక్రమంగా సాగుతున్నప్పుడు అందరూ మంచివారుగానే కనిపిస్తారు, ఆత్మీయంగా కనపడతారు. తుఫాను వచ్చినప్పుడే మనలో ఉన్న అసలు విశ్వాసం బయటపడుతుంది. కనుక నువ్వు నిందించబడుతున్నప్పుడు తిరిగి నిందించడం, ద్వేషించబడుతున్నప్పుడు తిరిగి ద్వేషించడం అనే తత్వం కలిగి ఉంటే నేడే సరిచేసుకో. నిన్ను సాతాను, సాతాను మనుషులు రెచ్చగొడుతున్నప్పుడు నీ ఆత్మీయతను కనబరచుటకు గొప్ప అవకాశం దేవుడు ఇస్తున్నాడని గ్రహించు. పౌలు చేతికి విష జంతువు చుట్టుకున్నప్పుడు దానిని చూచి భయపడక దానిని అగ్నిలో దులిపినప్పుడే అతను దేవతగా భావించబడెను. ఆ ద్వీపవాసులకు సువార్త చెప్పి రక్షణలోనికి నడపగలిగాడు. యోహాను అగ్నిపర్వతములు గల పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడే ఆ అగ్నిపర్వతం మధ్య దేవుని దర్శనాన్ని, ప్రకటన గ్రంథాన్ని మనకు అందించగలిగాడు. బహుగా గాయపరచబడిన పౌలు, సీలయు ఆ అననుకూల పరిస్థితుల్లో గాయాల మధ్య, దొంగల మధ్య, సంకెళ్ల మధ్య దేవుని మహిమపరచుట ద్వారా ఆ రోజు జైలు అధికారి కుటుంబాన్ని రక్షణలోనికి నడిపించాడు. కనుక నీ ముందు నేడు కలిగి ఉన్న విపత్కర పరిస్థితులను దేవునికి మహిమకరంగా, ఇతరులకు దీవెనకరంగా మార్చుకొని నీలో ఉన్న క్రీస్తును, క్రీస్తు ప్రేమను శత్రువులు కూడా గ్రహించే విధంగా జీవించు. నమ్మకమైన దాసునిగా, ఆత్మీయునిగా ప్రభు ముందు నిలబడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.